కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత telangana శాసనసభలో గవర్నర్ గారి తొలి ప్రసంగం ఆశాజనకంగా లేదు, నిరుత్సాహపరిచింది. కేవలము పొగడ్తల కోసమే కాంగ్రెస్ పార్టీ పాకులాడినట్టుగా ప్రజా సమస్యల పరిష్కార దిశలో ఒక స్పష్టత లేకుండా గవర్నర్ ప్రసంగాన్ని రూపొందించినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, ఉచితాలు ఏ రకంగా దాన్ని అమలు చేస్తారు, వాటికి అమలుకు కావాల్సినటువంటి వనరుల సమీకరణ విషయంలో కూడా స్పష్టత లేదు. 5.5 లక్షల కోట్ల అప్పుతో ఉన్నదనే విషయం తెలిసి 6 గ్యారంటీలు మీరు ప్రకటించారు. ఈ 6 గ్యారంటీలు అమలు పట్ల నిన్న గవర్నర్ గారి ప్రసంగం చూస్తూ ఉంటే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 4000 పెన్షన్ల గురించి అందులో ప్రస్తావన లేదు. వృద్ధులు, దివ్యాంగులు ఇంటికి ఒక పెన్షన్ కాదు, అర్హులైన వాళ్ళందరికీ అని, 200 యూనిట్ల లోపల కరెంటు బిల్లు ఫ్రీ అనే విషయంలో ఇటువంటి అంశాలు ఏవి కూడా గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావన లేకుండా, రైతుల 2 లక్షల రుణమాఫీ విషయంలో, రైతు బంధుకు సంబంధించి ప్రకటన విషయంలో కూడా గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావన లేకపోవడము, కర్ణాటకలో 200 యూనిట్ల విషయంలో, మహిళలకు ఉచిత రవాణా విషయంలో, నిరుద్యోగ భృతి పేరు మీద నిరుద్యోగ యువత 6 మాసాల తర్వాత ఒక అశాంతి అనేకం కూడా ఇవాళ వెలుగులోకి వస్తున్నాయి. అటువంటి పరిస్థితి ఇటు పునరావృతం కాకుండా ఉండాలంటే అసలు మీ కార్యాచరణ ప్రణాళిక కనీసం గవర్నర్ గారి ప్రసంగంలో ప్రజలకు విశ్వాసం కల్పించే రీతిలో ఈ 6 గ్యారంటీల అమలు విషయంలో నమ్మశక్యంగా లేకుండా పోతున్నది. మొదటి కేబినెట్ విషయంలో మెగా డిఎస్సి ప్రకటిస్తామని, నోటిఫై చేస్తామని చెప్పిన మీరు మరి గవర్నర్ ప్రసంగంలో దాని మీద పెద్దగా ఊసు లేదు. మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు విషయంలో కూడా ఈ పథకం వల్ల నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్లు అయితే కానీ, జీవనోపాధి కొనసాగుతున్న కొన్ని వేల మంది, కాబట్టి వారిని ఆదుకునే దానికి విషయంలో కూడా ప్రభుత్వం వైపు నుంచి తీసుకున్న చర్యలు ఏమిటో ఇవన్నీ కూడా గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావన లేకుండా ఎన్నికల ప్రణాళిక చదివినట్టుగానే ఉంది. కానీ ఆ ఎన్నికల ప్రణాళికను ఏ రూపంలో ఏ విధంగా అమలు చేస్తామనే దాంట్లో ఒక స్పష్టత లేకుండా పోయింది. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని చెప్పాము. గడువు ఇస్తాము, సమయం ఇస్తాము ప్రభుత్వాన్ని. తప్పకుండా 3 నెలలు 100 రోజులు దాటిన తర్వాత తప్పకుండా ఈ ప్రభుత్వ పనితీరు మీద మేము ఆలోచన చేసి ఆ రకంగా ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.